Welcome to Law Point. కేంద్ర ప్రభుత్వం నూతనంగా తీసుకొచ్చినటువంటి న్యాయ చట్టాల గురించి పూర్తిగా వివరించడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఏపీ హైకోర్టు ప్రముఖ న్యాయవాది Gagana Sindhu గారు. మేడం నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఎక్కడ చూసినా కూడా ప్రస్తుతం ఇప్పుడు చట్టాలు మారిపోయినాయి, కొత్త చట్టాలు వచ్చాయని చెప్తున్నారు. అసలు ఏ విషయంలో మార్చారు, ఎలా మార్చారు చట్టాలను అంటే ఏమంటారు?
అంటే చట్టాలు మనం బ్రిటిష్ కాలం నుండి ఒకటే చట్టాలు ఫాలో అవుతున్నాం. ఇప్పుడు ఐపీసీ చూసుకున్నట్లయితే ఇండియన్ పీనల్ కోడ్ 1860 అంటే 1860లో దాన్ని తీసుకురావటం జరిగింది. బట్ ఇప్పటి వరకు అంటే దాదాపు 160 సంవత్సరాల తర్వాత మళ్ళీ కొత్త చట్టాలు తీసుకురావటం జరిగింది. ఎందుకంటే కాలం మారింది, నేరం చేసే వ్యక్తులు మారారు, నేరం చేసే విధానం మారాది, అలాగే కొత్త నేరాలు కూడా చాలా వచ్చాయి. మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు సైబర్ క్రైమ్స్ కానీ, లేదంటే చిన్నపిల్లల మీద అత్యాచారాలు కానీ, ఇవన్నీ ఒకప్పుడు లేవు. ఒకప్పుడు అసలు ఇలాంటి నేరాలు మనం ఎక్కడా చూడలేదు, చూసే అవకాశం కూడా మనకి రాలేదు. బట్ ఇప్పుడు మారుతున్న సొసైటీలో ఏంటంటే ఎక్కువగా పిల్లల మీద నేరాలు జరుగుతున్నాయి. అలాగే సైబర్ క్రైమ్స్ చూసినట్లయితే మనం ఇక్కడే కూర్చుంటున్నాము, మన ఫోన్స్ హ్యాక్ చేసి మన పిన్ తీసేసుకొని, ఆ పిన్లో అంటే ఆ పిన్ తీసేసుకొని మన అకౌంట్ హ్యాక్ చేసేసి ఆ అకౌంట్లో నుంచి మన మనీ కూడా తీసేస్తున్నారు. మనం ఇక్కడే ఉంటున్నాం, వాళ్ళు ఎక్కడో ఉంటున్నారు. వాళ్ళని పట్టుకోవడం ఎలా అంటే 1860లో అలాంటి లాస్ లేవు కదా. సో అలాంటి వాటిని రెక్టిఫై చేయడానికి ఈ కొత్త చట్టాలు అనేది తీసుకొచ్చారండి.
ఇప్పుడు వరకు కూడా వినిపించే పేరు ఐపీసీ సెక్షన్. ఐపీసీ అని ఇప్పటికీ ఉందా లేదా మార్చారా దాన్ని?
లేదండి, ఐపీసీ అనే దాన్ని రీప్లేస్ చేశారు. ఇండియన్ పీనల్ కోడ్ అనే పేరును కూడా రీప్లేస్ చేసి భారతీయ న్యాయ సంహిత అని చెప్పేసి కొత్త చట్టం తీసుకొచ్చారు. అదేవిధంగా సెక్షన్స్ కూడా మారాయి, సెక్షన్స్ మారాయి. బట్ ఏం చెప్పొచ్చు అంటే మనం ఇప్పుడు ఏదైతే బిఎన్ఎస్ మనం ఉపయోగిస్తున్నామో ఆ బిఎన్ఎస్కి పూర్వం అంటే పేరెంట్హుడ్గా అక్కడి నుంచి వచ్చినవే ఇవి. మోస్ట్లీ 60 to 70% పాత చట్టాల్లో నుంచే తీసుకొచ్చి పెట్టారు. కానీ సెక్షన్స్ అయితే నెంబర్స్ అయితే మారాయి. అలాగే కొత్త అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్కి, ప్రస్తుతం ఉన్న జనరేషన్కి జరిగే అఫెన్సెస్కి రిలేటెడ్గా కొత్త సెక్షన్స్ తీసుకొచ్చి యాడ్ చేయడం అనేది జరిగింది.
మార్చిన కొత్త సెక్షన్ల ప్రకారం పేర్లే మార్చారా సెక్షన్లే, లేదా శిక్షలు ఏమైనా మార్పులు కూడా చేశారా?
శిక్షలు కూడా మార్చారండి. ఎందుకంటే ఒకప్పుడు 500 ఫైన్ వేసామనుకోండి, ఆ 500 ఫైన్ అప్పట్లో అది చాలా అమ్మో 500 ఎలా కట్టాలి అని ఒక ఫీలింగ్లో ఉండేవాళ్ళం. ఇప్పుడు 500 ఫైన్ అంటే అది ఎవరైనా ఇంకా నేరాలు ఎక్కువ చేసేసి ఇంకా ఎక్కువ ఫైన్ కట్టేసే విధంగా ఉంది. కాబట్టి శిక్షలు మార్చారు, అలాగే ఫైన్స్ కూడా మారటం జరిగింది.